ఈ ప్రపంచంలో ఎన్నో విచిత్రమైన రహస్యమైన ప్రదేశాలు ఉన్నాయి. మనిషి ఈ ప్రపంచాన్ని జయించాను అని అనుకుంటున్నాడు. కానీ ఇప్పటి వరకు తెలుసుకున్నది 1%. వాటిలో ముఖ్యమైనది పుష్పక విమానాలు. ప్రస్తుతం చాలా వీడియోలు మనకి అందుబాటులో ఉన్నాయి. కానీ వాటి గురించి పూర్తి సమాచారం ఎవ్వరికీ అందుబాటులో లేదు. ఒకనాటి భారతీయ చక్రవర్తి సామ్రాట్ అశోకుడు 9 మంది గుర్తు తెలియని వ్యక్తులతో ఒక రహస్య విభాగాన్ని ఏర్పరిచాడు. ఇందులోని వ్యక్తుల అపర మేధావులు. వీరి ప్రధాన విధి వివిధ రకాల శాస్త్రాలు శోధించి మందించడం. దీనికి ప్రధాన కారణం అంతకుముందు జరిగిన యుద్ధాలలో జరిగిన దారుణ మారణహోమం, రక్తపుటేరులు చూసి మనస్సు చలించి బౌద్ధమతం స్వీకరించాడు. ఈ సమయంలో తను అంతకుముందు నియమించిన రహస్య శాస్త్రవేత్తలు భారతీయ వేదాలు, ప్రాచీన గ్రంథాలు కాచి వడబోసి రూపొందించిన ఆధునిక వైజ్ఞానిక సమాచారం బయటికి పొక్కితే దానిని యుద్ధం వంటి దుష్ప్రయోజనాలకి వాడుతారేమో అని అశోకుడు భయపడ్డాడు. అందుకే రహస్య విభాగంలోని శాస్త్రవేత్తల కార్యకలాపాల్ని అత్యంత రహస్యముగా ఉంచాడు. అశోకుడు నియమించిన ఈ 9 మంది వ్యక్తులు 9 వేరువేరు అమూల్యమైన గ్రంథాలు రచించారు. వాటిలో ఒక అద్భుత గ్రంథం గురుత్వాకర్షణ శక్తి రహస్యాలు. దీని గురించి చరిత్రకారులకు తెలుసు, కానీ వారు దాన్ని ఎప్పుడూ చూడలేదు. ఈ పుస్తకం ప్రధానంగా గురుత్వాకర్షణ శక్తి నియంత్రణ సమాచారం కలిగి ఉంటుంది. ఈ పుస్తకం ఎక్కడో ఒక రహస్య గ్రంథాలయంలో ఉంటుందని చరిత్రకారులు భావిస్తున్నారు. దీనికోసం చాలామంది రహస్యంగా ప్రయత్నిస్తున్నారు. ఈ గ్రంథం టిబెట్ లేదా భారతదేశంలో ఎక్కడైనా ఉండవచ్చు. కొన్ని సంవత్సరాల క్రితం టిబెట్లోని లాసాలో కొన్ని ప్రాచీన తాళపత్రాలు చైనీయులకు లభించాయి. అవి ప్రాచీన సంస్కృతంలో ఉన్నాయి. వాటిని అనువాద నిమిత్తం భారతదేశంలోని చండీగఢ్ విశ్వవిద్యాలయానికి పంపించారు. వాటిలో గ్రహాంతర అంతరిక్ష వాహనాల నిర్మాణానికి సంబంధించిన సూత్రాలు ఈ పత్రాలలో ఉన్నాయని చండీగఢ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు తెలియజేశారు. లాసాలో లభ్యమైన పత్రాలలో అంతరిక్ష వాహనాలను అస్త్రాలుగా పేర్కొన్నారు. ప్రాచీన భారతీయులు సదరు వాహనంలో కొందరు యోధులను ఇతర గ్రహాలకు పంపించి ఉండవచ్చని ఈ తాళపత్రాలను పరిశీలించిన డాక్టర్ రైనా తెలియజేశారు. అదృశ్య గ్రాహక శక్తికి పరాకాష్ఠగా చెప్పుకునే యాంటీమా, చిన్న వస్తువుని సైతం కొండంత బరువుగా మార్చే గరీమా, పెద్ద వస్తువుని సైతం బరువు తక్కువగా చేయగల లగీమా రహస్యాలు కూడా ఈ ప్రాచీన తాళపత్రాలలో నిగూఢంగా ఉన్నాయి. చైనా ఈ తాళపత్ర గ్రంథాలు పంపినప్పుడు భారతీయ పరిశోధకులు అంత సీరియస్గా తీసుకోలేదు. ఈ పత్రాలలోని కొంత డేటా తమ అంతరిక్ష పరిశోధనల్లో చేరుస్తున్నాం అని చైనా ప్రకటించడంతో అప్పుడు ఆ పత్రాల విలువ భారతీయ పరిశోధకులకు తెలిసి వచ్చింది. యాంటీ గ్రావిటీ గురించి పరిశోధిస్తున్నాం అని ఒక ప్రభుత్వం ప్రకటించడం ఇదే తొలిసారి. గ్రహాంతర ప్రయాణం అంతకుముందు ఎప్పుడైనా జరిగిందా అని ప్రాచీన తాళపత్రాలలో అంత వివరంగా లేదు.
కానీ మొత్తం మీద చూస్తే చంద్రుడిపైకి మాత్రం ఒకసారి యాత్ర జరిగినట్టు వివరిస్తున్నాయి. భారతీయ ప్రాచీన కావ్యం అయిన రామాయణంలోని ఒక విమానంతో చంద్రుడిపైకి అంతరిక్ష యాత్ర చేసినట్టు ఉంది. రావణుని మరణం తప్పించడం కోసం మండోదరి అమృత భాండాన్ని చంద్రుడిపైకి వెళ్లి సాధించుకొని వచ్చి రావణుడికి కూడా తెలియకుండా విభీషణుని సహాయంతో రావణుని ఉదర భాగంలో ప్రతిష్ఠించింది. నిజానికి ఈ పత్రాలు భారతీయులు ఉపయోగించిన యాంటీ గ్రావిటీ ఏరోస్పేస్ టెక్నాలజీకి సంబంధించిన ఇటీవల లభ్యమైన చాలా స్వల్పమైన సాక్ష్యాధారాలు మాత్రమే. ఉత్తర భారతదేశం పాకిస్తాన్లో ఉండేది అని చెబుతున్న రామరాజ్యం 15,000 సంవత్సరాల క్రితం భారత ఉపఖండంలో వికాసం చెందింది. ఈ రాజ్యంలో చాలా పెద్ద ఆధునిక నగరాలు ఉండేవి. వీటిలో చాలా మట్టుకు నగరాలను పాకిస్తాన్, ఉత్తర పశ్చిమ భారత ఎడారుల్లో ఇంకా కనుగొనవలసి ఉంది. అట్లాంటిక్ మహాసముద్రం మధ్య భాగంలో అట్లాంటియన్ నాగరికత విలసిల్లిన సమయంలో భరతఖండంలో రాముడు రాజ్యం చేశాడు. రామరాజ్యంలోని కొన్ని నగరాలు మన పురాణాల్లో సప్తఋషి నగరాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ నగరాల్లో నివసించే ప్రజలు విమానాలుగా పిలిచే యంత్రవాహనాలు ఉపయోగించేవారని ప్రాచీన భారతీయ గ్రంథాలలో ఉంది. భారతీయ పురాణాలు విమానాన్ని అంతర్గత నిర్మాణంలో 2 అంతస్తులు, పైభాగాన గుమ్మటం, బయట చుట్టూరు రంధ్రాలు ఉండే వృత్తాకార వాహనంగా తెలియజేశాయి. ఈ విమానం అనేది వాయువేగంతో గగనతలంలోకి దూసుకెళ్తూ ఇంపుగా ఉండే హృద్యమైన శబ్దాల్ని వెలువరించేది అని ఆ గ్రంథాలయంలో పేర్కొనబడింది. అప్పట్లో కనీసం 4 రకాల విమానాలు ఉండేవి. ఈ విమానాల్ని తయారు చేసిన ప్రాచీన భారతీయులు ఆ విమానాలని ఎలా నడపాలో ఫ్లైట్ మాన్యువల్స్ కూడా రూపొందించారు. ఈ విమానాల్లో కొన్ని సాసర్ ఆకారంలో, మరికొన్ని సిగరెట్ ఆకారంలో నిలువుగా కూడా ఉండేవి. విమాన వాయు ప్రయాణం పైన సంపూర్ణంగా వివరించిన అత్యంత ప్రాచీన గ్రంథం సమర సూత్రధార. ఈ గ్రంథంలో విమానం తయారీ, అది బయలుదేరే తీరు, వేలాది మైళ్ళు ప్రయాణించుటకు కావలసిన వివరాలు, బలవంతంగా దాన్ని కిందికి దించే విధానం, ఆఖరికి ప్రయాణ సమయంలో పక్షులతో ఢీకొట్టడానికి ఉన్న అవకాశాలతో సహా ప్రతి విషయాన్ని విశదపరిచే 230 శ్లోకాలు ఈ గ్రంథరాజంలో ఉన్నాయి. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో భరద్వాజ మహర్షి రాసిన అద్భుత గ్రంథం భరద్వాజ వైమానిక శాస్త్రం. ఈ గ్రంథాన్ని 1875వ సంవత్సరంలో ఒక ఆలయంలో కనుగొన్నారు. విమానాల పనితీరుపైన ఇందులో చాలా ఆసక్తికరమైన ముఖ్య విషయాలు ఉన్నాయి. విమానాన్ని ఎలా నడపాలి, దూర ప్రాంతానికి ప్రయాణించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, హఠాత్తుగా విరుచుకుపడే పిడుగులు మెరుపుల నుండి విమానాన్ని ఎలా రక్షించుకోవాలి వంటి ముఖ్య విషయాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. భరద్వాజ మహర్షి రాసిన వైమానిక శాస్త్రం అనే గ్రంథంలో చాలా వివరాలు విపులంగా రాసి ఉన్నాయి. విమానం నడిపేటప్పుడు ఇంధనం ఉపయోగించి మాత్రమే కాకుండా మరొక ఉచిత ఇంధన వనరుని కూడా ఉపయోగించడంపై విస్తృత సూచనలు ఉన్నాయి. బహుశా ఆ ఉచిత ఇంధన వనరు యాంటీ గ్రావిటీ కావచ్చని పరిశోధకుల అభిప్రాయం. ఇదే వైమానిక శాస్త్రంలో ఇంధనం నుంచి సౌరశక్తి ఉపయోగించి విమానం నడపడం గురించి కూడా సూచనలు ఉన్నాయి. వైమానిక శాస్త్రంలో నిప్పంటుకోని, విరగని సామాగ్రి, పరికరాలతో సహా 3 రకాల విమానాల వర్ణనలు బొమ్మలతో కూడిన 8 అధ్యాయాలు ఉన్నాయి. ఈ వాయువాహనాల్లోని 31 ప్రధాన భాగాలను, వాటి తయారీకి ఉపయోగించే 16 పదార్థాలు, సామాన్లను కూడా ఈ శాస్త్రం వివరిస్తుంది. ప్రధాన భాగాల తయారీకి ఉపకరించే సామాన్లు, పదార్థాల వేడిమికి, మంటలకు తట్టుకునే కోవకి చెందినవి అని, అందుకే విమాన తయారీలో ఈ పదార్థాలు వాడాలని స్పష్టంగా సూచించాడు. ఈ విమానాలు ఒక రకమైన యాంటీ గ్రావిటీతో పనిచేస్తాయి అనేందుకు ఎటువంటి సందేహాలు అక్కర్లేదని చెప్పుకోవచ్చు. విమానాలు నిలువుగా గాలిలో లేచేవి. ప్రాచీన కాలంలో గగన విహారం పైన దాదాపు 70 మంది సాధికార వ్యక్తులు, 10 మంది నిపుణులను భరద్వాజ మహర్షి తన గ్రంథంలో ప్రస్తావించారు. కానీ వారు లిఖించిన గ్రంథాలు ప్రస్తుతం లభించడం లేదు. విమానాలని విమాన గృహాలుగా చెప్పబడే వాటిలో భద్రపరిచేవారు. విమానాలను కొన్నిసార్లు పసుపు ఛాయతో ఉండే తెల్లని ద్రవంతో, మరికొన్నిసార్లు ఒక రకమైన పాదరస సమ్మేళనంతో నడిపేవారని తెలుస్తోంది. ఈ ఇంధనం విషయంలో చాలా మంది పరిశోధకులు సరైన అవగాహనకి రాలేకపోయారు. ఈ విమానాలలో ఈ ప్రత్యేక ఇంధనం ఉపయోగించుటకు పల్స్ జెట్ ఇంజన్లని తయారు చేసి ఉంటారు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే నాజీలు తమ V8 bus బాంబుల కోసం మొట్టమొదటిసారిగా పల్స్ జెట్ ఇంజన్లను తయారు చేశారు. ప్రాచీన భారతవాణి టిబెట్ అంటే నాజీలు వారి అధినాయకుడైన హిట్లర్కు పడిచచ్చేంత ఆసక్తి చూపించేవారు. ఈ దేశాల్లోని ప్రజల ప్రాచీన కాలంలోనే మంచి వైమానిక పరిజ్ఞానం సాధించారని హిట్లర్కి నమ్మకం. ప్రాచీన భారతవని మరియు టిబెట్లోని ప్రాచీనులు మంచి వైమానిక పరిజ్ఞానాన్ని సాధించారని హిట్లర్కి అత్యంత గాఢ విశ్వాసం. ఈ నమ్మకంతోనే అందుకు కావాల్సిన రహస్య సాక్ష్యాధారాల కోసం వాటిని సేకరించి 30వ దశకం మొదలుకొని ప్రతి ఏడాది ఈ రెండు దేశాలకు రహస్యంగా ప్రతినిధి బృందాలను పంపేవాడు. మహాభారతంలోని ద్రోణపర్వంలో మరియు రామాయణంలోని ఒక విమానాన్ని వర్ణించిన తీరు ఈ విధంగా ఉంది. విమానం గుండ్రంగా ఉంది. పాదరసం వెలువరించే శక్తితో అది గొప్ప వాయువేగంతో దూసుకెళ్లేది. చోదకుడు దానిని అన్ని వైపులా తిప్పగలిగేలా ఉండేది. మరో ప్రాచీన గ్రంథం సమరలో పేర్కొన్న విమానాలు ఇనుముతో చక్కగా చేసినవి. వెనుక భాగంలో మండే అగ్నికీలకల్ని వెలువరిస్తూ మండే పాదరసం నుండి వెలువడే శక్తితో పనిచేసేవి అని రాయబడి ఉంది. సమరాంగణ సూత్రధార ఈ వాహనాలని ఎలా నిర్మించాలో వర్ణించింది. పాదరసానికి విమాన చోదనకు మధ్య ఏదో బలమైన సంబంధం ఉంది. నేను చదివిన ఒక తాంత్రిక గ్రంథంలో కోడిగుడ్డులో పాదరసం నింపి ఎండలో ఉంచినా అది గాలిలో ఎగురును అని రాసి ఉంది. సోవియట్ పరిశోధకులు తుర్క్మెనిస్తాన్ మరియు గోబీ ఎడారులలో గల ప్రాచీన గృహల్లో కొన్ని అపూర్వమైన పరికరాలు కనుగొన్నారు. వాటిని పూర్తిగా పరిశీలించినప్పుడు అవి ఎగిరే వాహనాలలో ఉపయోగించేవిగా నిర్ధారణ అయ్యింది. ఈ పరికరాలు గాజు మరియు పోర్సలిన్తో తయారు చేసిన అర్ధగోళాలు, వీటి చివర్లో మొనదేలి ఉన్నాయి.
లోపల కొన్ని చుక్కల పాదరసం లభించింది. రామరాజ్యంలో సప్తఋషి నగరాలలో ఒకటిగా భావిస్తున్న మోహంజదారో కనుగొన్న లిపి వంటిదే ప్రపంచంలో మరో ప్రాంతంలో కూడా లభ్యమైంది. కానీ ఆ లిపి యొక్క అర్థం ఇప్పటి వరకు కనుగొనలేకపోయారు. మోహంజదారోలో లిపిని పోలిన లిపి లభించిన ప్రాంతం ఈస్టర్ ఐలాండ్. ఇక్కడ ఈ లిపిని రాంగో లిపి అంటారు. ఈ రెండు లిపులకు చాలా దగ్గరి పోలికలు ఉన్నాయి. భవభూతి రచించిన మహావీర ప్రాచీన పతులు అనే గ్రంథం 8వ దశాబ్దం నాటిది. ఈ గ్రంథంలో అయోధ్య ప్రాంతంలోని ఒక విమానం గురించి విపులంగా ఉన్నది. అదే విధంగా వేదాలు కూడా ఈ విమానాల గురించి, వాటిలో ఉండే రకాలు, ఆకారాల గురించి ఎన్నో విషయాలు తెలియజేశాయి. అట్లాంటిస్ మరియు రామరాజ్యం మధ్య జరిగిన ఎన్నో భయంకర యుద్ధాల గురించి చాలా చక్కగా వివరణ ఉన్నది. భారతీయ వేదాలు అత్యంత ప్రాచీన పత్రాలుగా పేరుగాంచాయి. ఇవి హిందూ ప్రాచీన శ్లోకాల మణిహారాలు. ఇవి వివిధ ఆకారాల్లో, పరిమాణాల్లో ఉన్న విమానాల గురించి పలు రకాలుగా వివరించాయి. అగ్నిహోత్ర విమానం 2 ఇంజన్లతో ఉంటుంది. గజ విమానం అనేక ఇంజన్లతో ఉంటుంది. దురదృష్టవశాత్తు ఈ విమానాల్ని యుద్ధాల కొరకు ఉపయోగించారు. అట్లాంటిస్ నగరవాసులు ఉపయోగించిన విమానాల కంటే ప్రాచీన భారతీయులు ఉపయోగించిన విమానాలు శక్తివంతం అయినవి. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం ఇవి 80,000 హార్స్ పవర్ శక్తితో నడిచేది. ప్రయోగించిన ఆయుధం విశ్వమంతటి శక్తిని నింపుకొని ఉన్నది. కొన్ని క్షణాల తర్వాత ఎక్కడ చూసినా మేఘాలని ఆవరించిన పొగ. ఒక్కసారిగా 1000 సూర్యబింబాలు ఉదయించినట్టుగా జ్వాలమంతమైన వెలుగులోకి నిండిన అగ్నికీలలు, మహోగ్రమైన ఉరుముల గర్జన, బ్రహ్మాండమైన మృత్యు సందేశ వాణి ఇవన్నీ కలిసి అంధుల జాతి సమస్తాన్ని సమూలంగా తుడిచిపెట్టాయి. పంటలు మంటల్లో గుర్తుపట్టలేనంత మండిపోయాయి. మట్టి వస్తువులు, ఇల్లు తునాతునకలు అయ్యాయి. మిన్ను మన్ను ఏకమయ్యాయి. పక్షులు తెల్లటి రంగులో మారిపోయాయి. కొన్ని గంటల తర్వాత ఆహార పదార్థాలన్నీ ఆ ప్రళయ బీభత్సానికి గురయ్యాయి. దాని బారి నుంచి రక్షించుకొనుట కొరకు తమ దేహాలు, ఆయుధాలు, వస్తు సామాగ్రి శుభ్రపరచుకోవడం కొరకు సైనికులు మడుగులు, కాలువల్లోకి దూకారు. ఇది అంతా చూస్తుంటే మహాభారతం అణు యుద్ధాన్ని గురించి వివరిస్తున్నట్టుగా ఉంది. గత శతాబ్దంలో పురాతత్వ శాస్త్రవేత్తలు మొహెంజొదారో నగరంలో తవ్వకాలు జరిపినప్పుడు ఏదో విలయం హఠాత్తుగా విరుచుకుపడి విధ్వంసం సృష్టించిందన్నట్టుగా ఆ నగరం వీధుల్లో చెల్లాచెదురుగా పడి ఉన్న అస్థిపంజరాలు కనిపించాయి. ఆ అస్థిపంజరాలలో కొన్నిటికి చేతులు ముడుచుకొని ఉండటం గమనించారు. వాటిని పరీక్షించినప్పుడు ఈ భూమి మీద ఇప్పటి వరకు కనుగొన్న అత్యంత ఎక్కువ రేడియో ధార్మిక ప్రభావానికి గురి అయినట్టుగా తేల్చారు. ఇటుకలు, గాజు కరిగి ముద్దలా పడి ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే హిరోషిమా, నాగసాకి నగరాల మీద ప్రయోగించిన అణుబాంబుల కంటే కూడా శక్తివంతమైన అణుబాంబుల ప్రయోగం జరిగింది. ఇలాంటి పరిస్థితులు గల నగరాలు ఫ్రాన్స్, టర్కీ, స్కాట్లాండ్ దేశాలలో కూడా కనిపించాయి. మొహెంజొదారో వీధులలో గాజు గోళాల వంటి నల్లటి పదార్థం పెద్ద మొత్తంలో పేరుకొని పోయింది. వీటిని పరిశీలించగా అత్యంత వేడిమి దగ్గర కరిగిన మట్టి కుండలు అని తేలింది.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన అంశం ఉంది. మహాసామ్రాజ్య అధినేత అలెగ్జాండర్ 2000 సంవత్సరాల క్రితం భారతదేశం పైన దండయాత్రకు వచ్చినప్పుడు అలెగ్జాండర్ సైన్యం పైన పళ్ళెం వంటి ఆకారాలు కలిగిన వాయువాహనాలు విరుచుకుపడ్డాయని, కానీ ప్రమాదకర ఆయుధాలు ప్రయోగించలేదని గ్రీకు చరిత్రకారులు తమ గ్రంథాలలో రాశారు. ఆధునిక పరిశోధకుల అభిప్రాయం ప్రకారం ఈ ప్రాచీన విమానాలు అంతరించలేదని, వాటిని కొన్ని ప్రత్యేక రహస్య ప్రదేశాలలో ఉంచి వాటిని కొన్ని రహస్య సంఘాలలో సభ్యులు కాపలాగా ఉంటున్నారని భావిస్తున్నారు. పశ్చిమ చైనా దేశంలోని లాపనార్ ఎడారి ఈ విమానాలకు మిస్టరీ ప్రదేశంగా ఉంది. బహుశా ఈ ఎడారిలోనే చాలా విమానాలని రహస్యంగా దాచి ఉంటారని చెప్పుకుంటారు.